newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకులం జిల్లా పాతపట్నం వైఎస్ఆర్సీపీ మాజీ శాసనసభ్యురాలు రెడ్డి శాంతి పత్రికా ప్రకటన విడుదల చేశారు. ఈ ప్రకటన ద్వారా ఆమె మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యావ్యవస్థను సంపూర్ణంగా నిర్వీర్యం చేసేశారని, కనీస సౌకర్యాలు సైతం కూడా విద్యార్థులకు అందించడంలో విఫలమయ్యారని రెడ్డి శాంతి ఆగ్రహం వ్యక్తం చేశారు.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పారదర్శకంగా, చిత్తశుద్ధిగా, ధర్మంగా, నీతిగా, ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా నీతివంతంగా, జవాబుదారితనంతో ప్రతి ఒక్కటి కూడా తల్లి విద్యార్థి తాలూకా అకౌంట్స్లోన ప్రతి ఒక్క విషయంలో కూడా నీతివంతంగా మరి అకౌంటబిలిటీతో, జవాబుదారితనంతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం విద్యారంగానికి అంత పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇస్తూ మరి ఫలించి ప్రతి ఒక్క విద్యార్థిని కూడా విద్యార్థులు కూడా బాగా చదువుకునే దిశలో తీసుకువెళ్ళినటువంటి జగనన్నకు మరి నేను మనసారా ధన్యవాదాలు తెలియచేస్తూ, మరి ఈ కూటమ కూటమి ప్రభుత్వం చేసినటువంటి నిర్వీర్యం, నిర్లక్ష్యం, అశ్రద్ధ, మీ పిల్లలకైతే ప్రజాప్రతినిధులు, కూటమి ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మరి ముఖ్యమంత్రి గారు కానీ, ముఖ్యమంత్రి గారి కొడుకు లోకేష్ గారు కానీ, మరి ఉప ముఖ్యమంత్రి గారు చ పవన్ కళ్యాణ్ గారు కానీ, మీరందరూ మీ పిల్లలకి ఏ విధంగా చదువు బాగా చదివించి శ్రద్ధ వహిస్తున్నారో మరి అదేవిధంగా మరి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటటువంటి కొన్ని లక్షల పిల్లలకి సు ఎక్కడ ఏంటి ఎలిమెంటరీ స్కూల్ నుంచి high school, high higher school, ఇటు అటు కాలేజెస్, వీటన్నిటిలో ప్రొఫెషనల్ కోర్సెస్ ఉండే పిల్లలకు కూడా మీరు అదే శ్రద్ధతో సంపూర్ణమైనటువంటి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని వెంటనే అమలు చేయాలని, వాళ్ళకి టైం ప్రకారంగా ప్రతి ఒక్కరికి ఫీజు అందించాలని, ప్రతి ఒక్క తల్లిని కూడా ప్రోత్సహించాలని, ప్రతి ఒక్క తల్లికి కూడా మరి ఆరోగ్య ఆసరతో పాటు మరి ఆర్థిక ఆసరా, ఆర్థిక నమ్మకం, ఆర్థిక ధైర్యాన్ని అందించాలని మరి మీకు హెచ్చరిస్తూ, పిల్లల భవిష్యత్తు ఆడుకోకండి. జగనన్న పిల్లలందరికీ కూడా, విద్యార్థులందరికీ కూడా బంగారు భవిష్యత్తులో ఉంచితే మీరు కేవలం మీ తాలూకా అధికారమే ధ్యేయంగా, మీ తాలూకా కుర్చీలే లక్ష్యంగా, మీ తాలూకా అవినీతిని ప్రోత్సహిస్తూ మీ తాలూకా పరిపాలన అంతా మద్యం, మరి అలానే ప్రభుత్వ భూముల కబ్జా, ఎవరి భూముల కబ్జా, ప్రతీదీ కూడా ఇసుక దందాల్లో చాలా బిజీగా ఉన్నారు. అలానే ఇక్కడ పాతపట్నం నియోజకవర్గంకి వస్తే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మామిడి గోవిందరావు గారు, మరి చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఆయన నాయకత్వంలో ఇక్కడ జరగన జరగరాని ఘోరాలు నేరాలు జరుగుతున్నాయి. ఇసుక విపరీతంగా దోచుకుంటున్నారు, ఇసుకని విపరీతంగా తింటున్నారు, ఇసుకను బుక్కేస్తున్నారు, రోడ్లన్నీ పాడైపోయాయి, ఇష్టం వచ్చినట్టు మీరు లారీలు వెళ్తున్నారు, అధికారులు చూసి చూడనట్టు ఊరుకుంటున్నారు. ఇసుక వ్యాపారం, మద్యం వ్యాపారం ప్రతిదీ కూడా పాతపట్నం నియోజకవర్గాన్ని.